నా బాణావత్ హరి.
ఈరోజు ఈ PPL క్రికెట్ టోర్నమెంట్ పాకాల విలేజ్లో నిర్వహించారు. పిల్లలు చాలా చాలా సంతోషం. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం, సిరికొండ మండలం అంటేనే మారుమూల ప్రాంతం. ఈ మళ్ళా ఈ మండలంలో పాకాల గ్రామం అన్న ఇంకా మారుమూల ప్రాంతమైనటువంటి ఈ విలేజ్లో ఈ మూడు జిల్లాల టోర్నమెంట్ను నిర్వహించిన మా క్రీడాకారులకు వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో మూడు జిల్లాల టోర్నమెంట్ను నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు. చాలా ఒక్క నెల నెల రోజుల నుంచి ఈ టోర్నమెంట్ నడుస్తూ ఉన్నది. ఈ టోర్నమెంటు ఈరోజు ముగింపు. ఈ ముగింపు ముగింపు కార్యక్రమంలో నేను కూడా బంజారా ఐబిఎస్ మండల ప్రెసిడెంట్ సిరికొండ, నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. చాలా సంతోషము. ఎందుకంటే ఇక్కడ మూడు జిల్లాల టోర్నమెంటే కాకుండా ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా టోర్నమెంటు మా పిల్లలు నిర్వహించాలని నేను చాలా ఉత్సాహంగా కోరుకుంటున్నాను. సంతోషంగా ఉంది నాకైతే. ఆల్సో I'm happy. ఈ కాబట్టి మాది సంతోషం. జై హింద్.
జరిగిన టోర్నమెంట్ మూడు జిల్లాలు కలిసి టోర్నమెంట్ పెట్టారు. సో ఇక్కడ వీళ్ళ పాకాల విలేజ్ వాళ్ళు ఏదైతే మాకు సమ్మానం ఇచ్చారు, ఏదైతే టోర్నమెంట్ పెట్టారో చాలా మంచి, ఇంకా చాలా రెస్పెక్టివ్గా జరిగింది. ఎంపైర్స్ కానీ ఫీల్డర్స్ కానీ అందరు చాలా రెస్పెక్ట్గా మాకు అందరు మంచి సాయం చేశారు. ఏ ఒక్క వ్యక్తి మాకు వాటర్ కానీ బాల్స్ కానీ బ్యాట్స్ కానీ అన్నీ మాకు మంచి హెల్ప్ఫుల్గా చేశారు. సో గత గత మూడు నెలల నుంచి జరుగుతున్న టోర్నమెంట్.
రోజులుగా జరుగుతున్న PPL Pakala premier league tournament గత నెల రోజుల నుండి మూడు జిల్లాల మధ్యలో జరుగుతుంది. సిరిసిల్ల జిల్లా, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా, ఈ మూడు జిల్లాలకు క్రికెట్ టోర్నమెంట్ జరగ జరిగించడం జరిగింది. అందులో విన్నర్స్గా మా టీం అంటే ధర్మారం, రన్నర్స్గా పాకాల టీం రన్నరప్గా నిలవడం జరిగింది. ఈ టోర్నమెంట్కు చాలా సహకరించారు పాకాల విలేజ్ వాళ్ళు. ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాను.
గత నెల పదిహేను నుంచి మా విలేజ్లో పాకాల ప్రీమియర్ లీగ్ని నిర్వహించాము. నిర్వహించినప్పుడు మూడు జిల్లాల వారికి మేము ఆహ్వానించాము. మూడు జిల్లాల నుంచి మాకు నలభై రెండు జట్లు పాల్గొనడం జరిగింది. ఇందులో నిజామాబాద్ డిస్టిక్ చెందిన ధర్మారం అనేది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, మాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇందులో మొత్తము నలభై రెండు జట్లు పాల్గొన్నాయి. ఇందులో మొత్తము ప్రైజ్ మనీ ట్వంటీ థౌజండ్ ప్రకటించాము. రన్నర్ మన రెండో బహుమతిగా టెన్ థౌజండ్ ప్రకటించాము. ఇలాంటి టోర్నమెంట్ ఇంకా సీజన్లు చాలా జరుగుతూ జరుగుతుంటాయని మా విలేజ్కి ప్రతి ఒక్క జిల్లా నుంచి సహకరించగలరని మా యొక్క మనవి.
P P L Pakala premier league season one మేము గత నెల రోజుల నుంచి ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసినాము. అందులో ఈ మూడు డిస్టిక్లు వా టీంలను, ప్లేయర్ల నుంచి మేము వారి దగ్గర నుంచి అంటే కండక్ట్ చేసినాము. అయితే మొదటి బహుమతిగా ఇరవై వేలు, మరి రెండవ బహుమతిగా పదివేలు ప్రకటించాము. మా గ్రామంలో చాలామంది దాతలు ముందు రావడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగాము. మళ్ళీ ఈ సీజన్ వన్ తర్వాత మళ్ళీ season two P P L season two అనేది వచ్చే సంవత్సరం కూడా మేము చాలా పెద్దగా అంటే పెద్ద ఉద్దేశంతో చేయాలనుకుంటున్నాము. మా గ్రామంలో ఈ దాతలు అనేది ముందు వచ్చి మా క్రీడలకు, మా ఉన్న ప్లేయర్లకు అందరికీ సహకరిస్తే ఇంకా బాగుంటుందని కోరుతూ, మళ్ళీ మా ఊర్లో క్రీడా స్ఫూర్తి అనేది పిల్లల్లో చాలా ఉంది. అంటే మేము గత గత నేషనల్ వైజ్ కూడా వె- వెళ్ళారు. మళ్ళీ స్టేట్లో, మళ్ళీ డిస్టిక్ లెవెల్లో కూడా ఆడిన పిల్ల ప్లేయర్లు ఉన్నారు, ఆ అనుభవం ఉన్న క్రీడాకారులు చాలామంది మా ఊరు నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ క్రీడ ఆడడం వల్ల వారి నుంచి అంటే శారీరకంగా కానీ హెల్త్ ఇష్యూస్లో కానీ ఏది రాకుండా మళ్ళీ వారు కొద్దిగా యాక్టివ్గా ఉండేటట్టుగా ఆ, ఉంటుంది. కాబట్టి మేము ప్లస్ మా గ్రామంలోని వీడీ సభ్యులు కానీ, మళ్ళీ దాతలు కానీ, మిగతా ఎంప్లాయీస్ కానీ అందరూ ప్రతి ఒక్కరు సహకరిస్తే సీజన్ టూ అనేది ఇంకో దీనికన్నా ఇంకో రెండెత్తుగా చేద్దామని చూస్తున్నాము. మాకు తప్పకుండా వీళ్ళు సహకరిస్తారని కోరుతూ ఆ, ఈ టోర్నమెంట్ని ఆ, విజయవంతంగా ఇప్పటికే చేశాము, నిర్వహించాము.
మనం చూసి ఇట్లా వెళ్ళిపోతాం. కానీ ఆ చదువుతోటి ఆయనకు వచ్చిన విలువతోటి ఆయన ఎమ్మట ఎంతమంది ఉన్నారు, ఎంత పరిపాలనగా ఆయనకున్న శక్తి ఉన్నది, అది ఒక చదువుతోటే వచ్చిందనే విషయాన్ని నేను గమనించాను. ఎందుకంటే చదువు అవసరమే, ఇవి కావన్నట్టు విషయం కాదు. కానీ చదువుకు ఫస్ట్ ప్రాధాన్యత మనం ఇచ్చినట్టయితే మనం మన బ్యాక్ ఉన్న మన తల్లిదండ్రులకు, మన కుటుంబ సభ్యులకు మనము న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. అందుకు నా ఎందుకంటే నేను చదువుకోలేను, కానీ నేను మొత్తం చదువుకునే పిల్లలకి ప్రోత్సహిస్తాను. నా ఫ్యామిలీ కానీ కాదు, పక్క పంటే ఎవరైనా ఉన్నా, ఎవరైనా ఏదే ఏదైనా ఎకనామికల్గా ఏమైనా వెనక ముందైనా సహకరించినాము. ఇప్పుడైతే ఇంకా ముందు పై చదువుతోటి కాకుండా నా మిత్రులు చాలామంది డెవలప్ అయిపోయారు. ఈ రోజులలో ఖచ్చితంగా ఒక సివిల్ సర్వెంట్కి పోయేటోళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా ఊరు నుంచి ఒక కలెక్టర్, ఒక ఎస్పీ, అంటే ఒక సివిల్కు ప్రిపేర్ కాలేదు. యూపీఎస్సి పోదామని అనుకుంటే పూర్తి సహకారం నా వల్ల అవుతుంది. నా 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 టీం ఉన్నది నిజామాబాద్లో కూడా మా చాలామంది మిత్రులు ఉన్నారు. ఎవరున్నా పాకాల నుంచి యూపీఎస్సి పోదామంటే ఎంత ఖర్చు అయినా పెట్టేటోళ్ళు పెద్ద పెద్ద ఇంజనీర్లు, మామూలు ఇంజనీర్లు కాదు, వాళ్ళ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్లు ఉన్నారు. కానీ ఒక యూపీఎస్సిలో మాత్రం ఒక కలెక్టర్ కానీ ఎస్పీ ఈ రెండు బాకీ ఉన్నాయి ఈ ఊరికి. ఇవి ఖచ్చితంగా కావాలని నా ఆశయం. నాకు కూడా ఉండే ఒక రెండు మూడు సంవత్సరాల కంటే ముందు ఉండే, కానీ మనకు సహకారం బ్యాక్స్ లేదు. ఎకనమిక్ ఎకనామికల్ వలననే అది మన బ్యాక్ అయిన, లేకుంటే ఈ పాకాలకు ఎస్పీ కలెక్టర్ అనే ఇద్దరిలో ఒక్క పోస్ట్ అయినా వస్తుండే మా ఊరికి. కానీ అది ఇంకా టైం ఉంది. నేనున్న నా పిల్లలకు చెప్తున్నాము. ఇప్పుడు ఆ పిల్లలు ఉన్నారు, ఎంత చురుకైన పిల్లలు అంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు మన మురళి కానీ మహేందర్ కానీ చిన్నపిల్లలే, మా తమ్ముడు కొడుకులే ఉన్నారు. అట్లా ఫాస్ట్ మీరు కూడా బట్ట ఈరోజు మీరు ఈ ఈ ఆటలో మీరు చూపించిన ఈ మీ పవర్ మొత్తం చదువు మీ మీద కూడా చూపించండి. మీకు మాకు మా సహకారం నాది, మీకు ఎల్ల వేళలా ఉంటున్నది. విషయం ఏంటంటే మన ఊరు చదువుల ముందున్న ఊరు. ఇక్కడ మన మండలంలో కావచ్చు, కాన్స్టిట్యూషన్లో కూడా అనుకోవచ్చు. ఇంత మంచి టీచర్లు అప్పుడప్పుడు మేము మాట్లాడినప్పుడు చెప్తారు. అందుకని మా పిల్లలకు బాగా మంచి శక్తి ఉంటుంది. ఒక ఐదు పది సంవత్సరాలు గ్యాప్ అయిపోయాను. ఇప్పుడు కొద్దిగా పిల్లలు కొద్దిగా సెట్ అయిపోతున్నారనే ఉద్దేశంలో మళ్ళీ కూడా ఇప్పుడు పొలిటికల్గా దగ్గర అవుతున్నాం. మనకు పొలిటికల్ కావాలన్నా పైసలే కావాలి. ఇప్పుడు మన వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ డబ్బులు లేక పొలి పొలిటికల్లో పోతలేరు. ఇప్పుడు ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే వేల వందల కోట్లు కావాలి. ఒక జడ్పీటీ చేయాలంటే కనీసం ఒక యాభై లక్షలు కావాలి. సర్పంచ్ చేయాలంటే ఐదు లక్షలు మూల్య కట్టుకొని ఇట్లా పెట్టుకోవాలంటే అట్లా అయిపోయింది. జే అందుకని ఫస్ట్ మనం చదువుకుందాం, ఒక మంచి పేరు మన తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి పెడదాం, ఎకనామికల్గా డెవలప్మెంట్ అయిపో అయిపోదాం. ఆ తర్వాత అన్ని పొలిటికల్ చేసుకుందాం, బిజినెస్ చేసుకుందాం, ఏదైనా చేసుకోవచ్చు మనం. ఫస్ట్ మనం సెట్ అయితే బాగుంటుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే పిల్లలు ఇంకా రాలేరు. ఇప్పుడు ఆ రాజు రాలే, మన మనకు ఇప్పుడు ఇంతవరకు మీకు ఎంపైర్గా చేసిన అతను ఉండాలి. ఎందుకంటే పొద్దున్న దాకా ఉన్నారు, ఇప్పుడు వెళ్ళిపోయారు. విషయం ఏంటంటే మీరందరూ ఈ రోజు చేసిన ఈ టోర్నమెంట్ను మళ్ళా కూడా మీరు ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ నిర్వహించాలని, మీకు నా సహకారం ఎల్ల వేళలా ఎప్పుడు ఉంటుందని చెప్తూ ఈ మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ముగిస్తున్నాను. జై హింద్.
టీం రన్నర్ ధర్మారం విన్నర్ అయినటువంటి పాకాల రన్నర్ టీం మాలాత్ మహేందర్ కెప్టెన్, బాదాత్ మహేందర్ బాదాత్ మహిపాల్ వైస్ కెప్టెన్, బాదాత్ వినోద్, లావుడియా మురళి, బాదాత్ గబ్బర్ సింగ్, బాదాత్ ప్రశాంత్, మాలాత్ కళ్యాణ్, మాలాత్ శేఖర్, బాదాత్ సాయి, బానాత్ రమేష్ ఇవ్వగలసిందిగా కోరుచున్నాం. నరేష్.
గబ్బర్ డేంజర్ ఆలోచన హసరత్ మాగే కచ్చారా మాయి బి హసరత్ సే హసరా.
మెమోట్స్ తీసుకోవాలి. బాదాత్ బాలు నాయక్, రమేష్ నాయక్.
జరిగిన టోర్నమెంట్ మూడు జిల్లాలు కలిసి టోర్నమెంట్ పెట్టారు. సో ఇక్కడ వీళ్ళ పాకాల విలేజ్ వాళ్ళు ఏదైతే మాకు సమ్మానం ఇచ్చారు, ఏదైతే టోర్నమెంట్ పెట్టారో చాలా మంచి, ఇంకా చాలా రెస్పెక్టివ్గా జరిగింది. ఎంపైర్స్ కానీ ఫీల్డర్స్ కానీ అందరు చాలా రెస్పెక్ట్గా మాకు అందరు మంచి సాయం చేశారు. ఏ ఒక్క వ్యక్తి మాకు వాటర్ కానీ బాల్స్ కానీ బ్యాట్స్ కానీ అన్నీ మాకు మంచి హెల్ప్ఫుల్గా చేశారు. సో గత గత మూడు నెలల నుంచి జరుగుతున్న టోర్నమెంట్.
రోజులుగా జరుగుతున్న PPL Pakala premier league tournament గత నెల రోజుల నుండి మూడు జిల్లాల మధ్యలో జరుగుతుంది. సిరిసిల్ల జిల్లా, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా, ఈ మూడు జిల్లాలకు క్రికెట్ టోర్నమెంట్ జరగ జరిగించడం జరిగింది. అందులో విన్నర్స్గా మా టీం అంటే ధర్మారం, రన్నర్స్గా పాకాల టీం రన్నరప్గా నిలవడం జరిగింది. ఈ టోర్నమెంట్కు చాలా సహకరించారు పాకాల విలేజ్ వాళ్ళు. ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాను.
గత నెల పదిహేను నుంచి మా విలేజ్లో పాకాల ప్రీమియర్ లీగ్ని నిర్వహించాము. నిర్వహించినప్పుడు మూడు జిల్లాల వారికి మేము ఆహ్వానించాము. మూడు జిల్లాల నుంచి మాకు నలభై రెండు జట్లు పాల్గొనడం జరిగింది. ఇందులో నిజామాబాద్ డిస్టిక్కి చెందిన ధర్మారం అనేది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, మాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇందులో మొత్తము నలభై రెండు జట్లు పాల్గొన్నాయి. ఇందులో మొత్తము ప్రైజ్ మనీ ట్వంటీ థౌజండ్ ప్రకటించాము. రన్నర్ మన రెండో బహుమతిగా టెన్ థౌజండ్ ప్రకటించాము. ఇలాంటి టోర్నమెంట్ ఇంకా సీజన్లు చాలా జరుగుతూ జరుగుతుంటాయని మా విలేజ్కి ప్రతి ఒక్క జిల్లా నుంచి సహకరించగలరని మా యొక్క మనవి.
P P L Pakala premier league season one మేము గత నెల రోజుల నుంచి ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసినాము. అందులో ఈ మూడు డిస్టిక్లు వా టీంలను, ప్లేయర్ల నుంచి మేము వారి దగ్గర నుంచి అంటే కండక్ట్ చేసినాము. అయితే మొదటి బహుమతిగా ఇరవై వేలు, మరి రెండవ బహుమతిగా పదివేలు ప్రకటించాము. మా గ్రామంలో చాలామంది దాతలు ముందు రావడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగాము. మళ్ళీ ఈ సీజన్ వన్ తర్వాత మళ్ళీ season two P P L season two అనేది వచ్చే సంవత్సరం కూడా మేము చాలా పెద్దగా అంటే పెద్ద ఉద్దేశంతో చేయాలనుకుంటున్నాము. మా గ్రామంలో ఈ దాతలు అనేది ముందు వచ్చి మా క్రీడలకు, మా ఉన్న ప్లేయర్లకు అందరికీ సహకరిస్తే ఇంకా బాగుంటుందని కోరుతూ, మళ్ళీ మా ఊర్లో క్రీడా స్ఫూర్తి అనేది పిల్లల్లో చాలా ఉంది. అంటే మేము గత గత నేషనల్ వైజ్ కూడా వె వెళ్ళారు, మళ్ళీ స్టేట్లో మళ్ళీ డిస్టిక్ లెవెల్లో కూడా ఆడిన పిల్ల ప్లేయర్లు ఉన్నారు, అనుభవం ఉన్నారు. క్రీడాకారులు చాలామంది మా ఊర్లో నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ క్రీడ ఆడడం వల్ల వారి నుంచి అంటే శారీరకంగా కానీ హెల్త్ ఇష్యూస్లో కానీ ఏది రాకుండా మళ్ళీ వారు కొద్దిగా యాక్టివ్గా ఉండేటట్టుగా ఉంటుంది. కాబట్టి మేము ప్లస్ మా గ్రామంలోని వీడీ సభ్యులు కానీ మళ్ళీ దాతలు కానీ మిగతా ఎంప్లాయీస్ కానీ అందరూ ప్రతి ఒక్కరు సహకరిస్తే సీజన్ టూ అనేది ఇంకో దీనికన్నా ఇంకో రెండెత్తుగా చేద్దామని చూస్తున్నాము. మాకు తప్పకుండా వీళ్ళు సహకరిస్తారని కోరుతూ ఈ టోర్నమెంట్ని విజయవంతంగా ఇప్పటికే చేశాము, నిర్వహించాము.
ఈరోజు ఈ PPL క్రికెట్ టోర్నమెంట్ పాకాల విలేజ్లో నిర్వహించారు. పిల్లలు చాలా చాలా సంతోషం. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం, సిరికొండ మండలం అంటేనే మారుమూల ప్రాంతం. ఈ మళ్ళా ఈ మండలంలో పాకాల గ్రామం అన్న ఇంకా మారుమూల ప్రాంతమైనటువంటి ఈ విలేజ్లో ఈ మూడు జిల్లాల టోర్నమెంట్ను నిర్వహించిన మా క్రీడాకారులకు వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో మూడు జిల్లాల టోర్నమెంట్ను నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు. చాలా ఒక్క నెల నెల రోజుల నుంచి ఈ టోర్నమెంట్ నడుస్తూ ఉన్నది. ఈ టోర్నమెంటు ఈరోజు ముగింపు. ఈ ముగింపు ముగింపు కార్యక్రమంలో నేను కూడా బంజారా ఐబిఎస్ మండల ప్రెసిడెంట్ సిరికొండ, నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. చాలా సంతోషము. ఎందుకంటే ఇక్కడ మూడు జిల్లాల టోర్నమెంటే కాకుండా ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా టోర్నమెంటు మా పిల్లలు నిర్వహించాలని నేను చాలా ఉత్సాహంగా కోరుకుంటున్నాను. సంతోషంగా ఉంది నాకైతే. ఆల్సో I'm happy ఈ కాబట్టి మాది సంతోషం. జై హింద్.
చలో చలో టీ నైన్లో వస్తాం కానీ రేపు.
ఇక్కడ.